హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఈ జీవాన్ని ఇచ్చే అమృతం చేస్తున్నానండి మొక్కలకి. అదేనండి జీవామృతం. మా మొక్కలకి కొంచెమే చేస్తున్నాను, ఒక రోజు ఒకసారికి సరిపడగా. ఎందుకంటే ఎండాకాలం కదండి, ఎక్కువ రోజులు పోయాలన్నా వేడి కదా, అందుకని ఒక్కసారికే చేస్తున్నాను. అది ఏమేమి వేస్తానో చూపిస్తానండి. ఇప్పుడు ఇది ఆవు మూత్రం అండి, ఇది ఆవు పేడ అండి, ఇది బెల్లం అండి, ఇది శనగపిండి అండి, ఇది పుట్టమట్టి అండి. ఇవన్నీ వేస్తాను బకెట్లో చూడండి. పేడ వేయాలండి, కేజీ ఉంటుందండి ఇది, కేజీ ఆవు పేడ. అప్పుడు మూత్రం వేయాలండి. ఇది అర లీటర్ అండి మూత్రం, ఆవు మూత్రం. అలాగే ఇది పుట్టమట్టి అండి, ఇది కొంచెమే ఒక గుప్పుడు ఉంటుంది పుట్టమట్టి. అలాగే ఇది బెల్లం అండి, పావు కేజీ బెల్లం అండి. కేజీ బెల్లానికి, కేజీ పేడకి పావు కేజీ బెల్లం, కేజీ పేడకి. ఇది పావు కేజీ శనగపిండి అండి. అంటే కొంచెమే చేస్తున్నాను ఒక ట్రిప్కే, మొక్కలకి సరిపడగా. ఇప్పుడండి దీంట్లో బాగా కలిపేసుకోవాలండి కర్రతో. ఇదిగోండి కర్ర, మన కర్ర తీసుకోవాలి, ఇనుము గట్ట తీసుకోకూడదు. బాగా ఇలా కలపాలండి. బాగా కలిపితే అండి మన బెల్లం, శనగపిండి, పుట్టమట్టి అన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇది చాలా మంచిదండి మొక్కలకి. కనీసం నెలకొక్కసారి, ఎండాకాలం అంటే రెండు నెలలకు ఒకసారి ఇచ్చుకున్నా బాగుంటుందండి మొక్కలకి. ఇలా కలిపేసామండి. దీంట్లో ఒక ఐదు లీటర్లు వాటర్ పోయాలండి. ఐదు లీటర్లు వాటర్ పోసాక ఇలాగ రోజు పొద్దుట సాయంత్రం ఒకే వైపుకి ఇలా తిప్పాలండి. పొద్దుట సాయంత్రం ఇలాగ కనీసం ఒక ఐదు నిమిషాలన్నా తిప్పాలండి. పొద్దుట సాయంత్రం ఒకే వైపుకి ఇలా తిప్పాలండి.
ఇది షేడ్లో వేసుకోవాలండి, ఎండలో వేయకూడదు. మూడు రోజులు ఊరిన తర్వాత నాలుగో రోజు మొక్కలకి పోసుకోవాలండి. పోసేటప్పుడు కూడా వీడియో తీస్తాను. చాలా మంచిదండి మొక్కలకి, జీవాన్ని ఇస్తుంది. ఎండాకాలం జీవామృతం అని పేరు వచ్చింది కదా, అందుకు జీవాన్ని ఇస్తుంది మొక్కలకి, చాలా మంచిది. ఇలాంటిది కనీసం ఇప్పుడు ఎండాకాలం రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, అదే శీతాకాలం వర్షాకాలం అనుకోండి పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నెలకు ఒక్కసారి ఇస్తే చాలండి. ఇలాగ వేసే కలిపామండి. ఇది మూడు రోజులు అలాగే కలుపుతూ పొద్దుట సాయంత్రం కలపాలి. నాలుగో రోజు మొక్కలు నీళ్ళు పోయాలి. ఇది ఎలా పోయాలంటే ఒక లీటర్ తీసుకున్నాం అనుకోండి, ఇది పది లీటర్ వాటర్లో కలపాలండి ఎండాకాలం మూలాన్ని. అదే మామూలు శీతాకాలం వర్షాకాలం అంటే ఒకటికి ఐదు పోసినా పర్వాలేదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పది లీటర్ల వాటర్కి ఒక లీటరు ఇది కలిపింది పోయాలండి. పోసేటప్పుడు నాలుగో రోజు కూడా వీడియో తీస్తాను. ఇది షేడ్లో నీడలో పెట్టాలండి, ఎండలో పెట్టకూడదు, క్రిములు చచ్చిపోతాయి. మనకి మంచి ఉంటాయి కదా, మనకి పనికొచ్చేవి జీవరాశులు, అవన్నీ ఎండలో పెడితే చచ్చిపోతాయి. మన నీడలోనే ఏటవాలుగా మూత పెట్టాలండి, టైట్గా పెట్టకూడదు మూ మూత. ఏదన్నా దానిపైన లూజుగానే పెట్టాలి. ఏదన్నా ప్లేటు పెట్టి షేడ్లో పెట్టుకుంటే అలాగా నాలుగు రోజులు, నాలుగో రోజు మొక్కలు పోసుకోవచ్చు. ఈరోజు వీడియో అంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.